దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనము దేవుని మహాకృపను బట్టి మరి వాగ్దానాలు విన్నాం. దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధిద్దాం, దేవుని ఘనపరుద్దాం. ఉదయారాధన దేవుని యొక్క మహిమార్థమై మనము జరిగించుకుంటకు ఒక చిన్న మరి దేవుని మహాకృపను పాట పాడుకుందాం. దయచేసి గమనించాలని మనం చేస్తున్నాం. ఉదయారాధన. ప్రభువా నిన్నారాధింపను చేరితిమి ఉదయ శుభకాంతి ప్రభావింపగా. దేవా నేడు శుభకాంతి విరాజిమ్మగా. విభవముగను ప్రభాకరముగను విరయునే తేజంబలార్ప అభిదనమున గోడి భక్తిని ఆత్మతో సత్యంబుతోడ ప్రభువా నిన్నార దింపను చేరేతిమే ఉదయ శుభకాంతి ప్రభావింపగా. దేవా నేడు శుభకాంతి విరాజిమ్మగా. ఈరోలోంగమ్మిన నుండి అరోదోదయమోదనుక నరి కాపు నీవే గదా. దేవారాత్రి అరి కాపు నీవే గదా. విరివిగా మా హృదయ సీమ నెరసియుండిన చీకటులు పో దరిమి శాంతంబైన మనసును దయ ప్రసాదింపను భజింతు ప్రభువ నిన్నారాధి పను చేరేతిమే ఉదయ శుభకాంతే ప్రభావింపగా. దేవా నేడు శుభకాంతే విరాజిమ్మగా. అనగానే సాన్నిధ్య మునానుండగా మాదు మనసుల నరి కట్టుము. దేవా మాధుర్ మనసుల చూసి చేయుము. వినయ భయ భక్తులు దలర్ప వినుసు నీ వాక్యోపదేశం అనిశమును ధ్యానింపనాత్మన్ మనసి తుదకు ప్రసన్న మగుమ ప్రభువ నిన్నారా దింపను చేరేతిమే ఉదయ శుభకాంతే ప్రభావింపగా. దేవా నేడు శుభకాంతే విరాజిమ్మగా.
పని పాటాలలో మేమి దినమో నీకే మహిమ నొనగోర్చ నడిపించుము. దేవా నిన్నే ఘనపరచ నడిపించుము. తనవు శ్రమసే బడలిన నిమ దారి దుర్గమైన గల్ప వనట జండకనేది చేసిన ప్రభు కొరకని చేయ నడుపుము ప్రభువ నిన్నారా దింపను చేరేతిమే ఉదయ శుభకాంతే ప్రభావింపగా. దేవా నేడు శుభకాంతే విరాజిమ్మగా. దేవా నేడు శుభకాంతే విరాజిమ్మగా. Praise the lord. దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయారాధనలో దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగిస్తాడు. అందుకనే భక్తుడి మాటలు మనం తెలియచేస్తున్నాడు. కనుక ఈ దినం మన పని పాటల్లో దేవునికి మహిమ తెచ్చినట్లుగా మనమందరం ముందుకు సాగినట్లు పరిశుద్ధాత్మ దేవుడు తన కృప అనుగ్రహించి మనందరినీ దీవించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించినట్లు త్రియేక దేవుని నిత్య సహవాసము.